ప్రీ ఫీజిబుల్ రిపోర్టు వరకు మన కేటీపీఎస్ వారు ఢిల్లీలో ఒక ప్రైవేటు సంస్థకు 4.5 లక్షలు కూడా రిలీజ్ చేసి దీన్ని సాధ్యాసాధ్యాలు, ఫీజిబిలిటీ అంటే సాధ్యాసాధ్యాల పరిశీలన కోసం మొన్న 6వ తారీఖు లెటర్ పెట్టింది. ఇప్పుడు నిన్న రిలీజ్ చేశారు, వీళ్ళకి వచ్చింది. అంటే ఇక్కడ మన palvanchaకి సంబంధించి ఇంతకుముందు 750 మెగావాట్స్ ఉన్న ప్లాంట్ క్లోజ్ అయింది. దాని బదులు మనం ఏడో ప్లాంట్ పేరుతో 800 తెచ్చుకున్నాం. విద్యుత్ జనరేషన్లో మార్పు లేదు. అప్పుడు 750 బదులు 800 వచ్చింది. కానీ కార్మికులు తగ్గారు. కార్మికులు ఎందుకు తగ్గారంటే అప్పుడు A plant, B plant, C plant అట్లా ఎన్ని ప్లాంట్స్, మొత్తం 8 ప్లాంట్స్ ఉండేవి. ఏ ప్లాంట్ ఆ ప్లాంట్ అయితేనేమో విద్యుత్ తక్కువే, అన్నీ కలిపి 750. కానీ కార్మికుల సంఖ్య తగ్గింది ఒకటవటం. అది మన బాధ. ఇప్పుడు కొత్త ప్లాంట్ వస్తే ఇది అదనం విద్యుత్ వచ్చినట్టు మనకి. అది మనాడికి ఏమైందంటే ఇదంతా ఖాళీ అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చింది. ఖాళీ అవ్వటం అంటే విద్యుత్ జనరేషన్ ఉంది, పాత దానికంటే ఇంకొక 50 మెగావాట్స్ ఎక్కువే ఉంది. కానీ కార్మికుల సంఖ్య తగ్గారు. మనకు కావాల్సింది కార్మికులు. సో అందుకని ఇప్పుడు ఇది మనం అడుగుతా ఉన్నాం. ఈ అడిగే క్రమంలో ఇవాళ ప్రభుత్వం ఒక దురదృష్టం ఏంటంటే మొదటి రోజు ఏంటంటే నేను ఫ్రీ అయిపోయింది, ఒకసారి మిస్ అయ్యింది. ఆ తర్వాత మిస్ అయిన దానికోసం అనేక పర్యాయాలు ఇటు వీళ్ళ దృష్టికి తీసుకురావటం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం, భట్టి గారి దృష్టికి తీసుకెళ్ళటం, అనేక పర్యాయాలు శాసనసభ్యుడిగా నా బాధ్యత నేను నెరవేర్చాను. కొంత దీనికి అడ్డంకులు కూడా వచ్చినాయి. గ్రీన్ ఎనర్జీ ఇవాళ అందరూ అడుగుతున్నారు. థర్మల్ది దానివలన పొల్యూషన్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ, యూనిట్ కాస్ట్ ఎక్కువ అనే పద్ధతుల్లో వచ్చినా కూడా మేము ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దాన్ని ఉపయోగించుకోవటం మంచిది. తర్వాత సోలార్ సిస్టమ్ సంబంధించి ఉన్న రోజులు బాగానే ఉంటుంది. ఒక్కోసారి వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు కష్టం అవుతుంది. ఇది ఒక రిజర్వ్డ్గా ఉండాలి. మీ భవిష్యత్ ప్రణాళిక చాలా ఉంది కాబట్టి ఇక్కడికంటే ఇంకా చౌకైనటువంటి కన్స్ట్రక్షన్.